అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ భరత్ రెడ్డి గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. నమస్కారం సార్.
నమస్తే
సార్, ఏపీలో ఎలక్షన్ స్టార్ట్ అయిపోయింది. మార్నింగ్ నుండి పోలింగ్ అనేది జరుగుతుంది. అయితే పోలింగ్ జరగడానికి ముందు నుండి కూడాను ఏపీలో కొన్ని ఘర్షణ వాతావరణం నెలకొంది. కొన్ని చోట్ల కొట్టుకున్నారు, రక్తాలు వచ్చేలాగా ఒక మహిళకైతే తల దగ్గర చీరిపోయింది కూడా. అంటే ఇది ముఖ్యంగా కడపలో కూడా ఈ ఇన్సిడెంట్ చోటు చేసుకుంది. అంటే Kadapa SP Siddharth Kaushal strong warning ఇచ్చినప్పటికీ కూడా ఇలాంటి వాతావరణం నెలకొంది. అసలేంటి ఏపీలో ఎలక్షన్ పోలింగ్ నడుస్తున్న సమయంలో ఏం జరుగుతుంది అసలు?
ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను చూసుకున్నట్టయితే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కూడా పల్నాడు లాంటి ప్రాంతాల్లో ఆ ప్రాంతాల్లో ఘర్షణలు జరిగే అవకాశం ఉండేది. అయితే ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి రాష్ట్రం విడిపోయిన తర్వాత అక్కడ టెన్షన్ వాతావరణం నెలకొనడానికి కారణం ఏంటంటే రెండు పార్టీలు చాలా టైట్గా ఉండడం. ఒకటి అంటే ఒక గీత గీసినట్టు ఎలాగైతే ఉంటుందో వైసీపీ టీడీపీ అనేది పూర్తిగా రైవల్ పార్టీలుగా ఉండడం జరిగింది. అదే మనం తెలంగాణ ఎన్నికల్లో చూసుకున్నట్టయితే అంత రైవరీ చాలా తక్కువగా ఉంటుంది. అంటే ఏదో పార్టీ కోసం పనిచేస్తారు, ర్యాలీలు చేస్తారు, విమర్శలు చేసుకుంటారు. కానీ మనం అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా చూసాం, తెలంగాణ ఎన్నికల్లో ఘర్షణలు జరిగి కొట్టుకున్న స్థాయి అనేది ఎక్కడ కనిపించినట్టు ఏం లేదు, పెద్దగా లేదు. కానీ ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఇప్పుడు కాదు, గత ఉమ్మడి రాష్ట్రంలో ఉన్నప్పుడు కూడా కడప లాంటి, రాయలసీమ లాంటి జిల్లాల్లో అక్కడ ఈ ఎన్నికలప్పుడు అంటే ఫ్యాక్షన్ రాజకీయాలకు మొదటి నుంచి పేర్పడిన రాయలసీమలో రెండు గ్రూపుల మధ్య జరుగుతుంటాయి. ఆ గ్రూపులు ఏమవుతూ ఉంటాయంటే ఒకరు ఒక పార్టీలో ఉంటే మరొకరు మరొక పార్టీ ఉంటారు. అక్కడ గతంలో, ఇప్పుడు అంటే వైసీపీ ఇప్పుడు స్ట్రాంగ్గా ఉంది, గతంలో ఉన్నప్పుడు కాంగ్రెస్ టీడీపీలు చాలా బలంగా ఉండేవి. కాంగ్రెస్ టీడీపీలు బలంగా ఉన్నప్పుడు రాయలసీమలో నిత్యం ఈ ఘర్షణలు జరిగేది. అవి ఆ ఫ్యాక్షన్ ఘర్షణలన్నీ కూడా ఎన్నికలు అయ్యేటప్పటికీ ఒక స్టేజ్కి వచ్చి, పీక్ స్టేజ్కి వచ్చి ఎన్నికల్లో అయి బయటపడ్డ వాతావరణం కనిపించాయి. అయితే ఎప్పుడైతే ఆంధ్రప్రదేశ్ విభజన జరిగిన తర్వాత కాంగ్రెస్ పార్టీ పూర్తిగా వీక్ అయింది. ఆ స్థానంలో వైసీపీ రావడం జరిగింది. 2014లో ఎన్నికల్లో చూసినట్టయితే వైసీపీ కూడా మంచి సీట్లతోటే 70 సీట్లతోటి రావడం జరిగింది. టీడీపీ అధికారంలోకి రావడం జరిగింది. అప్పటి నుంచే అలా టీడీపీ వైసీపీల మధ్య ఒక బయటనే కాదు, అసెంబ్లీలో చూసినా, బహిరంగ సభల్లో చూసినా వ్యక్తిగత దూషణలతో పాటుగా పరస్పర ఆరోపణలు, చాలా కాలం పాటు రోజా లాంటి వాళ్ళని కూడా అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేసిన సందర్భాన్ని మనం టీడీపీలో చూడడం జరిగింది. టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు పూర్తిగా అసెంబ్లీలో కూడా బూతులు తిట్టుకున్నారనే ఒకటి కూడా మనం చూసాం గత 2014 నుంచి 19 వరకు జరిగిన ఎన్నికల్లో. ఆ టెంపో కంటిన్యూ చేస్తూ వైసీపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరింత రెచ్చగొట్టే విధంగా వైసీపీ, దానికి ధీటుగా ఎదుర్కొనే విధంగా టీడీపీ రావడం జరిగింది. ఈ ఘర్షణలకన్నింటికీ ఈ ఒక్క రోజుతో మనం ముడిపడి ఉన్నదాన్ని చూడొచ్చు. ఎన్నికలు వచ్చినప్పుడు అంటే ఏదైనా ఘర్షణ వాతావరణం నెలకొన్నప్పుడు గతం నుంచి వచ్చిందంతా కూడా ఎన్నికలు వచ్చినప్పుడు ఒక చోట జమ అవుతుంటారు, ఆ టెంపో ఉంటుంది, ఆ హార్డ్ సిచ్యువేషన్ ఉంటే ఆ సిచ్యువేషన్ల మధ్య ఘర్షణలకు దారితీసే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మనం కడపలో కానీ లేదంటే పల్నాడులో కానీ ఇలాంటి ఇప్పుడు ఘర్షణలు జరుగుతున్నాయంటే గత అనుభవాలు టీడీపీ అలాగే వైసీపీల మధ్య కార్యకర్తలు స్ప్లిట్ అవ్వడం అంటే నిలువునా చీలిపోవడం జరిగింది. మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను పరిశీలించినట్టయితే ఒక కార్యకర్తలు నాయకులే స్ప్లిట్ అవ్వలేదు, ఓటర్లు కూడా స్ప్లిట్ అవ్వడం జరిగింది. ఈ ఓటర్లంతా కూడా వైసీపీకి, ఈ ఓటర్లంతా కూడా టీడీపీకి అని స్ప్లిట్ అక్కడ కూడా వచ్చింది. దాంతోపాటుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు మనకి ఇష్టం ఉన్నా లేకపోయినా కుల రాజకీయాలు అనేది ఎక్కువ ప్రభావం చూపే అవకాశం అయితే ఆంధ్రప్రదేశ్లో ఉన్నాయి. ఉమ్మడి రాష్ట్రంగా ఉన్నప్పుడు కొంత అటు ఇటుగా ఉన్నప్పటికీ ఇప్పుడు పూర్తి స్థాయిలో రెండు సామాజిక వర్గాల మధ్యనే ఘర్షణ జరుగుతుంది అనేది కూడా అక్కడ మనకు కనిపిస్తున్న అంశంగా కనిపిస్తుంది. ఇప్పుడు పవన్ కళ్యాణ్ వచ్చినప్పటికీ పవన్ కళ్యాణ్ సామాజిక వర్గం ఈ రెండు సామాజిక వర్గాల కంటే ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఆ రెండు సామాజిక వర్గాల మధ్య ఆధిపత్య పోరు అది రిఫ్లెక్ట్ అవుతుంది అనేది కూడా మనం చూసినట్టయితే 5 ఏళ్ల కాలం చంద్రబాబు నాయుడు పాలించడం జరిగింది, 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ మనం చూసుకుంటే చంద్రబాబు నాయుడు వస్తాడా, జగన్మోహన్ రెడ్డి వస్తాడా, ఇదే చర్చ తప్పిస్తే మూడో సామాజిక వర్గానికి అక్కడ అవకాశం లేకుండా పోయింది. కాబట్టి డివిజన్ స్ప్లిట్ అయింది. ఈ సందర్భంగా మనం చూసినట్టయితే కడప ఎస్పీ కూడా సిద్ధార్థ్ ఆయన కూడా హెచ్చరికలు జారీ చేయడం జరిగింది. ఎవరైతే రౌడీ షీటర్లు ఉన్నారో వాళ్ళందరినీ కడప రోడ్ల మీద ఉరికించి కొడతాను, ఘర్షణలకు పాల్పడితే, అయినప్పటికీ కూడా ఘర్షణలు జరుగుతున్న నేపథ్యాన్ని మనం చూసుకున్నట్టయితే రాజకీయంగా హీట్ పెరగడం, దాంతోపాటుగా రెండు రాజకీయ పార్టీల మధ్య సిచ్యువేషన్ కూడా చాలా చాలా కాంపిటేటివ్గా ఉంది. ఇప్పటి వరకు కూడా కొన్ని సర్వేలుతో పాటు చాలా సర్వేలు టీడీపీకి అనుకూలంగా వచ్చినప్పటికీ జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం పట్టు సడలడం లేదు. ఇప్పుడు అటు మూడు పార్టీలు కూటమిగా ఏర్పడ్డప్పటికీ వాళ్ళ ఇంట్లో వాళ్ళ సొంత ఇంట్లో వాళ్ళు, వాళ్ళ చెల్లె, వాళ్ళ చిన్న బిడ్డ, చివరికి వాళ్ళ అమ్మ సపోర్ట్ చేయకపోయినప్పటికీ ఇప్పటికి కూడా ధీమాతో ఉన్నాడు. ఆ ధీమా కార్యకర్తల్లో నింపుతున్నాడు. నేను ఇచ్చిన పథకాలు, నేను ఇచ్చిన సంక్షేమ పథకాలే నన్ను గెలిపిస్తాయని ముందుకెళ్తున్నారు. కాబట్టి ఆ స్ప్లిట్ డివిజన్ అనేది మనకు కనిపించడం కారణంగానే అక్కడ మన ఘర్షణలు జరుగుతున్నట్టుగా తెలుస్తుంది.
అంటే సార్, ఇప్పుడు ఏపీలో అంటే పోలింగ్కి ముందు ఏవైతే ఘర్షణలు చోటు చేసుకుంటున్నాయో ఇవి ఓటర్స్ పై ఎలాంటి ప్రభావం చూపించే అవకాశం ఉంది అంటారు? అంటే కొన్ని చోట్ల ఈవీఎంలు పగలడం లాంటివి కూడా జరిగాయి కదా, సో ఏంటి?
ఘర్షణలు ఎక్కువైనప్పుడు ఏమవుతుందంటే అది పోలింగ్ సిబ్బందిపై ప్రభావం పడుతుంది, ఓటర్లపై ప్రభావం పడుతుంది. కొన్ని చోట్ల ఈవీఎంలను ధ్వంసం చేయడం, కొన్ని చోట్ల మనకు అనుకూలమైన ఓట్లు రావట్లేదు అనుకున్న పార్టీ వాటిని ధ్వంసం చేసే ప్రయత్నం చేస్తుంది, ఎత్తుకెళ్లే ప్రయత్నం చేస్తుంది, వాటిని దాచిపెట్టే ప్రయత్నం చేస్తుంటే ఇవంటి ఎన్నికలు గతంలో పోలింగ్ బాక్సులు ఉన్నప్పుడు ఆ పోలింగ్ బాక్సుల్లో సీరా పోయడం, వాటిని తగలపెట్టడం, ఇలాంటి ఘర్షణలు కూడా చూసేవాళ్ళు. ఇప్పుడు ఈవీఎం కాబట్టి ఈవీఎంలను ఎత్తుకెళ్ళడం, అవి పనిచేయకుండా చేయడం ఇలాంటివి జరుగుతుంటాయి. ఎప్పుడైతే ఒక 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 బూత్లో కొన్ని ఓట్ల కోసం చెప్పి కొన్ని దొంగ ఓట్లు ఉంటాయి. ఈ ఘర్షణలు ఎలాంటి సందర్భంలో ప్రారంభమవుతాయంటే పోలింగ్ ఏజెంట్లు కూర్చుంటారు. ప్రతి పార్టీ నుంచి ఒకరికి పోల్ ఏజెంట్గా ఎలక్షన్ కమిషన్ అవకాశం ఇస్తుంది. టీడీపీ నుంచి ఏజెంట్ ఉంటాడు, అలాగే వైసీపీ నుంచి ఏజెంట్ ఉంటాడు, కాంగ్రెస్ పార్టీ ఎవరైతే రికగ్నైజ్డ్ ఉన్న పార్టీలు అందరికీ ఏజెంట్ ఉంటారు. అక్కడ ఒక స్లిప్ పట్టుకొని వచ్చినప్పుడు, ఓటర్ స్లిప్ పట్టుకొని వచ్చినప్పుడు ఆ పోలింగ్ ఆఫీసరు నెంబర్ చెప్పినప్పుడు వాళ్ళు కరెక్ట్ టిక్ పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది. అంటే ఇతను ఒరిజినల్ అని చెప్పి. అందులో ఎవరైనా ఆబ్జెక్షన్ చెప్పినప్పుడు ఇతను ఒరిజినల్ క్యాండిడేట్ కాదు, ఓటర్ కాదు, దొంగ ఓటర్ అని ఆబ్జెక్షన్ చెప్పినప్పుడు అది ఘర్షణకు దారితీసే అవకాశం ఉంటుంది. ఆ ఓటర్ నన్ను ఓటే వేయనీయలేదని చెప్పి బయటకు వెళ్ళినప్పుడు వాళ్ళ కార్యకర్తలు దాడి చేయడానికి ప్రయత్నిస్తారు. అది పరస్పరంగా ఘర్షణలకు దారితీసే అవకాశం ఉంటుంది. ఇక్కడ కూడా స్టార్ట్ అవుతుంది. బయట పోలింగ్ ఏజెంట్లు ఉన్నప్పుడు బయట ఓటర్లను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తుంటారు. అలాంటి సందర్భంగా ఘర్షణలు జరుగుతాయి. పోలింగ్ ముందు ఘర్షణలు మనం చూసుకున్నట్టయితే పోలింగ్ ముందు ఘర్షణలు ఎలాంటి ఘర్షణలు జరుగుతాయంటే డబ్బులు పంచే విషయంలో, మద్యం పంచే విషయంలో, ఒక పార్టీ పంచుతుంటే మరొక పార్టీ వెళ్ళి పట్టుకోవడం, వారి మీద దాడి చేయడం, ఇలాంటి సందర్భంగా పోలింగ్కు ముఖ్యంగా పోలింగ్ ఎలక్షను క్యాంపెయిన్ ముగిసిన తర్వాత ఒకరోజు గ్యాప్ ఉంటుంది. ఈరోజు ఎన్నిక అంటే 11వ తారీఖు సాయంత్రం 5 గంటల వరకే ప్రచారం ఉంటుంది. ఆ ప్రచారం ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు నిర్వహించుకుంటారు. మందిని తీసుకొస్తుంటారు, వాళ్ళకి డబ్బులు ఇచ్చి బహిరంగ సభలు నిర్వహిస్తుంటారు. ఈ వన్ డే టైంలో ఏంటంటే వాళ్ళకు ముఖ్యంగా మద్యం మందు పంపిణీ మీద కాన్సన్ట్రేట్ చేస్తారు అన్ని పార్టీల వాళ్ళు. ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు ఉన్నప్పుడు ఆ దృష్టి ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు తెలంగాణలో కేవలం లోక్సభ ఎన్నికలు ఉన్నాయి కాబట్టి అంత ప్రభావం తక్కువగా ఉంటుంది. లోక్సభ ఎన్నికల్లో పంపకాలు, మద్యం డబ్బు పంపిణీ అనేది పరిమితంగా ఉంటుంది. కానీ అసెంబ్లీ ఎన్నికలు అన్నప్పుడు పెద్ద ఎత్తులో ఉంటుంది. ఇక్కడ అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడు కూడా 1000, 2000 కావాలని చెప్పి ఓటర్లు కూడా డిమాండ్ చేసి మేము డబ్బులు ఇస్తేనే ఓటింగ్కి వస్తామన్న సందర్భాలు కూడా ఇక్కడ ధర్నాలు చేసిన సందర్భాన్ని కూడా మనం చూసాం. ఇక్కడ బై ఎలక్షన్స్ సందర్భంగా అయితే వేల కోట్లు ఖర్చు అయిందని చెప్పి ఎలక్షన్ కమిషనే అనౌన్స్ చేయడం జరిగింది. అలాంటిది ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో అలాంటి పరిస్థితి వచ్చినప్పుడు ఆ ఒక్క రోజులో ఏం చేస్తారంటే ఓటర్లను ప్రభావితం చేయడానికి రాత్రి అంటే నిన్న నైట్ నుంచి ఏం చేస్తారంటే డబ్బు పంపిణీ, మద్యం పంపిణీ చేస్తుంటారు. అలాంటి సందర్భంలో ఆ ఘర్షణలు జరుగుతుంటాయి. ఆ ఘర్షణలు ఏమైతాయంటే ఓటింగ్ దాకా, ఓటింగ్ అయిపోయి సాయంత్రం ఎలక్షన్ అయిపోయేంత వరకు ఈ ఘర్షణల వాతావరణం ఉంటుంది. మళ్ళీ ఎప్పుడు ఈ వాతావరణం చల్లబడుతుంది, మళ్ళీ రిజల్ట్ అప్పటికి మళ్ళీ హీట్ ఎక్కుతుంది. కాబట్టి ఈ ఘర్షణలన్నీ కూడా ఒక్కరోజు కాదు, చాలా కాలం నుంచి వచ్చి ఈ మభ్య పెట్టే కార్యక్రమంలో డబ్బులు పంపకం, అలాగే మద్యం పంపిణీ నుంచి వచ్చి ఈరోజు ఓటింగ్ సమయానికి వచ్చేటప్పటికి అది ఒకరిని ఒకరు కొట్టుకునే స్థాయికి వస్తుంది.
సార్, అంటే ఇప్పుడు ఒకరినొకరిని కొట్టుకునే స్థాయికి వస్తుంది అని చెప్పేసి అంటున్నారు. మరి ఇంత ఘర్షణలు జరుగుతుంటే వీటిని కంట్రోల్ చేసే రెస్పాన్సిబిలిటీ పోలీసులపై ఉంటుంది. మరి పోలీసులు ఏం చేస్తున్నట్టు ఇదంతా జరుగుతుంటే? ఘర్షణ జరిగిన తర్వాత రావడం వేరు, జరగకుండా చూసుకోవడం వేరు కదా.
అంటే మన దగ్గర చూసుకున్నట్టయితే పోలీసులకు సఫిషియెంట్ స్టాఫ్ ఉండదు. నిజం చెప్పాలంటే రేషియో ప్రకారం స్టాఫ్ ఉండదు. వాళ్ళు కొన్ని సమస్యాత్మక గ్రామాలను గుర్తిస్తారు ముందుగానే. అంటే ఎక్కడైతే ఘర్షణలు జరిగే అవకాశం ఉంది, గతంలో గత హిస్టరీలో ఏ ఏరియాలో అయితే ఘర్షణ జరిగే అవకాశం ఉంది ఆ ఏరియాలో డిప్లాయ్ చేస్తారు. అంటే కొంతమంది పోలీస్ ఫోర్స్ని పెడతారు. మాకు మూమెంట్ వచ్చినప్పుడు, మాస్ మూమెంట్ వచ్చినప్పుడు పోలీసులు ఎంతమంది ఉంటారు? ఒకరు ఇద్దరు ఉంటారు. వాళ్ళు ఏం చేయలేని పరిస్థితి ఉంటుంది. అంటే ఆ మూమెంట్కి తగ్గట్టుగా పోలీసులు అక్కడ ఉంటారా అంటే వాళ్ళు పెట్రోలింగ్ వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఆ టైంకు వీళ్ళు ఫోన్ చేస్తే వచ్చి ఈ లోపల ఘర్షణలు జరుగుతూనే ఉంటాయి. సమస్యాత్మక గ్రామాలను గుర్తించి అక్కడ పోలీసులు పెట్టడం ఒక పద్ధతి ప్రకారం వాళ్ళు చేస్తారు. కానీ కొత్తగా ఘర్షణ జరిగినప్పుడు ఖచ్చితంగా పోలీసులు అక్కడ ఒకరినో ఇద్దరినో అలాట్ చేస్తారు. వాళ్ళు కంట్రోల్ చేయలేరు, ఒకరిద్దరు కంట్రోల్ చేయలేరు. కాబట్టి వాళ్ళు అప్పుడు మెసేజ్ ఇస్తే అది రావడానికి ఖచ్చితంగా కొంత సమయం పడుతుంది. ఈ లోపు ఘర్షణ జరుగుతూ ఉండడము, ఆగిపోవడము, లేదంటే అప్పటికే దెబ్బలు తినడము ఇలాంటివి జరిగిపోతుంటాయి. పోలీసులు ఏం చేస్తున్నారంటే ఇంకా పోలీసు వ్యవస్థ సఫిషియంట్ సిబ్బంది లేకపోవడం, వీళ్ళే అన్నిటికీ. ఇప్పుడు సీఎం ఒకవేళ సీఎం వస్తుంటే సీఎం సెక్యూరిటీ ఇవ్వాల్సిన ఉంది పోలీసులు, అన్నిటికీ పోలీసులే అవసరం ఉంటుంది. ప్రజల కంటే కూడా ఈ విఐపీలకు పోలీసుల రక్షణ ఎక్కువ ఉంటుంది ప్రజల రక్షణ కంటే కూడా. అదే విమర్శ పోలీసుల మీద విమర్శ ఏంటంటే ప్రజల రక్షణ కంటే కూడా విఐపీలను రక్షించడం, విఐపీలు వెళ్తుంటే విఐపీలతోటి ఎస్కాట్ వెళ్ళడం, ఇదే ఎక్కువ రక్షణ ఉంటుంది అనేది పోలీసుల మీద ఆరోపణ. ఈ ఒక్క విషయంలో కాదు, ప్రతి దాంట్లోనూ ఎక్కడ ఏ ట్రాఫిక్ సమస్య వచ్చినా, ఎక్కడ యాక్సిడెంట్ అయినా ఏదైనా పోలీసులు ఏమయ్యారనేది ఫస్ట్ మొదటి క్వశ్చన్ అదే వస్తుంది. కాబట్టి అది వాళ్ళు గుర్తించిన కేంద్రాల్లో కాకుండా మిగతా కేంద్రాల్లో ఉన్నప్పుడు పోలీసులు రావడానికి అయితే సమయం పడుతుంది.
Right, thank you so much sir.